సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మహిళా సాధికారత, మన జగనన్న గారు చెప్పిన మాటలు ఏంటంటే, మన ప్రభుత్వం మీ జగన్ మహిళలకు అనగా మన ప్రభుత్వం తర్వాత ఈ రాష్ట్రంలో మహిళలు అభివృద్ధి చెందారు, వాళ్ళకి రక్షణ ఉంటుంది. ఎస్, దీని మీద నేను కొన్ని మాటలు ప్రభుత్వానికి గారికి కానీ అడగాలనుకుంటున్నాను. మహిళల రక్షణ కోసం మీరు ఈ రాష్ట్రంలో ఉన్న నిర్ణయాలు ఏంటి? వాటిని ఏ విధంగా కొనసాగించారు? దిశ చట్టం అనేది మీరు వచ్చిన తర్వాత మీరు ఈ చట్టాన్ని పెట్టారు, అది కొనసాగుతుందా? దిశ అనేది ఉందా? వాడు చెప్పాలి మీరు క్లియర్గా. ఎందుకంటే దిశ చట్టం మీరు పెట్టిన తర్వాత ఆ సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని తిరస్కరించింది, దీంట్లో లోపల ఉన్న సర్దిద్దమన్నారు, మళ్ళీ దాన్ని సర్దిద్దకుండా పక్కన పారేశారు. అంటే మీకు మీకు మహిళలకు మహిళల ద్వారా మహిళల మీద ఉన్న చిత్తశుద్ధి ఏంటి? మీరు ఏ పథకం పెట్టినా, అంటే సంక్షేమ పథకాలు కొన్ని బటన్ నొక్కుతున్నారు, అవి ఆర్థిక శాఖకు సంబంధించిన కార్యదర్శులు కానీ ఆర్థిక మంత్రి కానీ ఆర్బీఐని ఒప్పించి అప్పులు తీసుకొచ్చి అనేక ప్రభుత్వం ఉన్నటువంటి భవనాలు కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ తాకట్టు పెట్టి తెస్తుంటే దాన్ని బటన్ నొక్కి మీరు ప్రజలకు పంచిపెడుతున్నారు. ఆ దోడు తప్ప మిగతా మీ మహిళల కోసం ఏమన్నా చేసింది ఉందా ఈ రాష్ట్రంలో? గత ప్రభుత్వాలు మహిళలకు డ్వాక్రా సంఘాల ద్వారా కానీ, మహిళా శక్తి సంఘాల ద్వారా కానీ, మహిళా సాధికారత సంఘాల మహిళా ప్రాంగణాల్లో కుట్టు మిషన్లు పంపిణీ చేయడం కానీ, వాళ్ళకి అల్లికలు నేర్పడం కానీ, అనేక వాళ్లకు వాళ్ళు స్వయం ఉపాధి కల్పించే కార్యక్రమాలు మహిళలకు కల్పించి అనేక ఉపాధి కార్యక్రమాలు కల్పించడం జరిగింది. మీరు వచ్చిన తర్వాత మహిళా ప్రాంగణాల్లో ఎక్కడన్నా మిషన్లు కుట్టడం కానీ, అల్లికలు నేర్పడం కానీ, మరొక ఉపాధి అవకాశాలు ఏమన్నా కల్పించారా? కల్పిస్తే ఏం చేశారు? అవి చెప్పాలి తప్ప ఏదో ఖాతాలో డబ్బులు వేస్తున్నారు, రెండు రూపాయలు మూడు రూపాయలు అప్పు చేసేసి రేట్లు పెంచేసి మీ దగ్గర ఉన్న డబ్బులు నేను వెనక్కి లాగేసుకుని అవే మీకు సంక్షేమ పథకాల రూపంలో ఇస్తున్నాను అని చేయడం మీరు మహిళలకు చేసింది ఏంటి? స్పష్టంగా చెప్పవలసినటువంటి విధానం మీ ప్రభుత్వంలో ఉంది. ఏదో ప్రజలను మభ్యపెట్టి కొన్ని అంటే కొన్ని పథకాలు ఏదో ఇచ్చేసి ప్రజలకు ఏదో ఇచ్చేస్తున్నాను అనుకోవడం తప్ప మహిళలకు నిజంగా మీ ప్రభుత్వం చేస్తున్న మంచి ఏంటి? ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది మహిళల మీద దాడులు జరిగినాయి, దళితుల మీద కానీ ఇంకా ఇతర కులాల మహిళల మీద కానీ డైరెక్ట్ గా మీ వైసీపీ కార్యకర్తల చీరలు లాగేసి ఆ హస్త సన్యాసం చేసినట్టుగా వస్త్రాలు లాగేసి నడు రోడ్డు మీద మహిళల్ని హింసించిన సంఘటనలు లేవా? ట్రాక్టర్తో తొక్కించిన సంఘటనలు లేవా? మొన్నటికి మొన్న భూ కబ్జాలు చేస్తున్నారని ఎదిరించిన దళిత మహిళల మీద ట్రాక్టర్తో, బీసీ మహిళల మీద ట్రాక్టర్తో తొక్కించి చంపేయలేదా? డైరెక్ట్గా మీ వైసీపీ గూండాలే చేసిన సంఘటనలు లేవా? మహిళల మీద రేపులు జరుగుతుంటే వాళ్ళని అరెస్ట్ చేయకుండా దొంగలు దొరకలేదని చెప్పిన సంఘటనలు లేవా? ఏంటి మీరు తీసుకున్న మహిళా సాధికారత? మహిళలకు మంచి చేసిన కార్యక్రమాలు ఏంటి? మీరు డబ్బులు పంచడం తప్ప ఈ రాష్ట్రంలో జరిగిన అన్యాయాల మీద ఉక్కుపాతం వేసిన సంఘటనలు ఒకటన్నా చెప్పగలరా? ఇది నేను ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. నన్ను వైసీపీ కార్యకర్తలకు వైసీపీ అభిమానులుగా నన్ను ప్రశ్నించవచ్చు, నా వీడియోకి బ్యాడ్ కామెంట్లు పెట్టవచ్చు, కానీ గుండెగా చేసుకుని చెప్పండి దయచేసి. జై భీమ్ అందరికీ.